నగరంలోని ప్రభుత్వాసుపత్రిలో పేద రోగులతో పాటు వారికి సహాయకులుగా వచ్చిన పేదలకు రెండు సంవత్సరాలుగా ఉచిత భోజనాన్ని అందిస్తున్నామని, రెండు సంవత్సరాలుగా సుమారు నాలుగు లక్షల మందికి అల్పాహారం, అన్నదానం కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నామని బాలాజీ అన్నపూర్ణ సేవా సమితి అధ్యక్షులు రాచమల్ల ప్రసాద్ అన్నారు. నేడు బాలాజీ అన్నపూర్ణ సేవా సమితి రెండవ వార్షికోత్సవం సందర్భంగా karimnagar లోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ముఖ్య అతిథిగా హాజరై ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాలాజీ అన్నపూర్ణ సేవా సమితి సభ్యులు జిల్లా కలెక్టర్ కు ఘనంగా స్వాగతం పలికారు. పుష్పగుచ్చాన్ని అందించి శాలువాతో సత్కరించారు. గోమాత విగ్రహాన్ని వారికి బహుమతిగా అందించారు. రెండు సంవత్సరాలు విజయవంతంగా పూర్తయిన సందర్భంగా బాలాజీ అన్నపూర్ణ సేవా సమితి సభ్యులు అన్నదాన కార్యక్రమంతో పాటు నూతనంగా సేవా కార్యక్రమాలను ఈ రోజు చేపట్టారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా నిరుపేద మహిళలకు కుట్టు మిషన్లు, వృద్ధాశ్రమానికి మంచాలు, పరుపులను, ప్రభుత్వ పాఠశాలలకు సీసీ కెమెరాలు, సౌండ్ స్పీకర్స్, గ్రైండర్లను అందజేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు రాచమల్ల ప్రసాద్ మాట్లాడుతూ మూడు వందల అరవై ఐదు మంది సభ్యులం కలిసి బాలాజీ అన్నపూర్ణ సేవా సమితిని ప్రారంభించామని, నేటికి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ వేడుక నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. తాము చేపడుతున్న కార్యక్రమాలను మీడియా ద్వారా చూసి పలువురు స్ఫూర్తి పొంది పలు చోట్ల అన్నదాన కార్యక్రమాలను చేపట్టడం మాకు ఎంతో సంతోషదాయకమన్నారు. ప్రతిరోజు ఉదయం అల్పాహారం, సాయంత్రం భోజనాన్ని ప్రజలకు అందిస్తున్నామని, ప్రతిరోజు క్రమం తప్పకుండా మా సభ్యులు హాజరై సేవలో పాల్గొంటున్నామన్నారు. రాబో రోజుల్లో ఈ అన్నదాన కార్యక్రమంతో పాటు ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు ఏర్పాటు చేసేందుకు తాము ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో బాలాజీ అన్నపూర్ణ సేవా సమితి అధ్యక్షులు రాచమల్ల ప్రసాద్, ప్రధాన కార్యదర్శి పల్లెర్ల శ్రీనివాస్, కోశాధికారి తొడుపునూరి వేణుగోపాల్, ఉపాధ్యక్షులు చిట్టుమల్ల అశోక్ కుమార్, రాచమల్ల శ్రీనివాస్, సహాయ కార్యదర్శులు గజ్జల తిరుపతి రెడ్డి, కార్యవర్గ సభ్యులు ఆంజనేయులు, రతన్ ప్రసాద్, శ్రీనివాస్, హరీష్, తిరుపతి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఉదయం ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు అల్పాహారం, టైం అంటే టైం, సాయంత్రం ఆరు గంటలకు భోజనం. ఇలా రెండు సంవత్సరం నుండి మంచి క్వాలిటీ ఫుడ్ మన గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చిన పేషెంట్స్కు అందించడం జరుగుతుంది. వాళ్ళు తృప్తిగా భోజనం చేయడం జరుగుతుంది. వేస్ట్ చేయకుండా బాగుంది క్వాలిటీ అని చెప్పి తినడం జరుగుతుంది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రెండు సంవత్సరాల విజయోత్సవం సందర్భంగా మా మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు వరకు దాదాపు నాలుగు లక్షల మందికి అల్పాహారం మరియు భోజనం కలిపి నాలుగు లక్షల మందికి భోజనం చేయడం భోజనం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ప్రతి వంద రోజులకు ఒకసారి మేము సెలబ్రేషన్ చేసుకుంటాము. ముఖ్యంగా మా ఫుడ్ బాలాజీ అన్నపూర్ణ ఫుడ్ తర్వాత మెయిన్ కాన్సెప్ట్ స్కూల్స్. పిల్లలకి ఏదన్నా సహాయం కావాలంటే నెక్స్ట్ మా అదేనండి సహాయం చేయడం పిల్లలకు. డిపెండెంట్ స్కూలు, ఇలా సుభాష్ నగర్ హై స్కూల్లో, ఇలా మనం ప్రతి స్కూల్కు మేము నెక్స్ట్ కార్యక్రమం చేయాలని అనుకుంటున్నాము. వినాయక నిమజ్జనం అప్పుడు అల్పాహారం ప్రతి సంవత్సరం.
ముఖ్యంగా బాలాజీ అన్నపూర్ణ సేవా సమితి మూడు వందల అరవై ఐదు మంది సభ్యులకు నేను పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నాకు మాటలు రావట్లేదు, ఎందుకంటే రెండు సంవత్సరాలు ఇట్లా ఊరికనే చూస్తుండగానే గడిచిపోయినాయి. వాళ్ళు వాళ్ళు మూడు వందల అరవై ఐదు మంది సభ్యులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆర్థికంగా మాకు చాలా సహాయపడ్డారు. ఇదే ఆర్థికాన్ని ఆర్థిక సహాయాన్ని ఇంకా మున్ముందు కూడా ఇట్లనే మాకు సహాయపడాలని కోరుకుంటూ, ప్రత్యేకంగా బాలాజీ అన్నపూర్ణ సేవా సమితి సభ్యులకు డైలీ మార్నింగ్ ఈవినింగ్ వచ్చి సేవ చేసే సభ్యులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళ సహకారం కూడా ఎప్పటికి ఇట్లనే ఉండాలని కోరుకుంటూ, ఇటువంటి కార్యక్రమానికి మీరు ఎందుకు అంటే మాకు సహకరించాలంటే మేము చేసే సేవా కార్యక్రమాలు ఇంకా కొంతమందికి తెలియాలి, తెలిసి మాలాగా వాళ్ళు కూడా ఎగ్జాంపుల్ హుస్నాబాదు గవర్నమెంట్ హాస్పిటల్లో మమ్మల్ని ఇన్స్పైర్ అయ్యి ఒకళ్ళు అక్కడ హాస్పిటల్లో స్టార్ట్ చేశారు. అట్లా అందుకోసం ఇప్పుడు జగిత్యాలలో కూడా వాళ్ళు ఫోన్ చేశారు, ఎట్లా చేస్తారు ఏం చేస్తారు మేము కూడా స్టార్ట్ చేస్తామని.